I am Missus Padmavati, Principal of Little Flowers English Medium High School, Pendurthi. Today we have received S S C, ex- S S C result. I am very happy to announce that all my students did very better, and with their hard work they scored excellent scoring, and five eighty-three is the highest mark of the school, and, uh, five eighties, five seventy-nine, it went on like that. five hundred above, there is about eighty percent of the students achieved five hundred above students, and the least mark is four hundred plus. I felt so happy and heartfully congratulating each and every student who has proved themselves today. And coming to the teachers, it's a wonderful teamwork as we have made a curriculum according to the academic curriculum. All my teaching staff have really, really followed as it is and taken individual care of the student, which they have shown their hard work. The, the result have come today and proved it. And I especially thank to all my parents who have really given excellent cooperation through their children so that we could able to reach to this stage today. I wish all the children, all the parents, and also my teachers all the very best in future, and thank you very much.
నా పేరు ఈ తేజస్. నేను ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి చదువుకుంటున్నాను. నేను ఇక్కడ ఇవి ప్రిన్సిపల్ మేడం యొక్క, టీచర్స్ యొక్క స్పెషల్ ఇండివిజువల్ కేర్ తీసుకోవడం వల్ల, నేను యొక్క స్టడీ హార్డ్గా స్టడీ చేయడం వల్ల నాకు ఇవి ఫైవ్ ఎయిటీ త్రీ మార్క్స్ వచ్చాయి. ఇంకా ఇంకా నాకు హెల్ప్ చేసిన టీచర్స్కి, ప్రిన్సిపల్ మేడంకి, డైరెక్టర్ సార్కి చాలా నా హార్ట్ఫుల్ thanks చెప్తున్నాను. అలాగే మొత్తం thanks. నేను ఫ్యూచర్లో ఏఐ ఇంజనీర్ చదువుతాను.
నా పేరు చంద్రమౌళి అండి. థర్డ్ స్టాండర్డ్ నుండి మా అబ్బాయిని ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు కూడా నేనేమి ఎంక్వైరీ అది చేయలేదు, డైరెక్ట్గా వచ్చి జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాతనండి మన ఆ, తి- మా అబ్బాయికి బాగా ఇంప్రూవ్ అవ్వడం నేను గమనించాను. అక్కడి నుండి ప్రిన్సిపల్ మేడం గారిని రిక్వెస్ట్ చేయటం, ఆవిడ తరచుగా ఏమైనా డౌట్లు ఉంటే చే క్లియర్ చేయటము, అది స్పెషల్గా ఇండివిజువల్ కేర్ తీసుకున్నారండి. దానివల్ల అబ్బాయి ఈ స్టేజ్కి వచ్చాడు. స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు చాలా ఆనందంగా, ఇంత బాగా చదవటానికి కారణమైన లిటిల్ ఫ్లవర్ స్కూల్ పెందుర్తి స్కూల్ యాజమాన్యంకి, ప్రిన్సిపల్ మేడంకి, డైరెక్టర్ సార్కి అందరికీ నా మా తరపున స్పెషల్గా హార్ట్ఫుల్ కృతజ్ఞతలు తె- తెలియజేస్తాను.
లేదు. హలో అండి, నమస్తే అండి. నా పేరు రమాదేవి. ఈరోజు ఈ మార్కులు తెచ్చుకోవడానికి కారణమైన లిటిల్ ఫ్లవర్ స్కూల్ యాజమాన్యానికి నా తరఫు నుంచి, మా కుటుంబం తరఫు నుంచి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మ్, వీళ్ళందరూ ప్రోత్సాహం వల్ల నా కొడుకు ఈరోజు ఇంత ఎన్ని ఎక్కువ మార్కులు తెచ్చుకొని స్కూల్ ఫస్ట్గా నిలిచి ఉండడం అంటే చాలా గర్వంగా ఉందండి. Thank you principal madam గారు.
మళ్ళీ మళ్ళీ ఇదే ఇలాంటి అవకాశం మా చిన్న అబ్బాయి ఇదే స్కూల్లో చదువుతున్నాడండి.
Thank you little flower school.
మళ్ళీ ఈ అవకాశం రావాలని మేము కోరుకుంటున్నాం.